Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, నేను వచ్చేసి ఈరోజు టమాటా, ఆనియన్స్, చూడండి గార్లిక్ కర్రీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. మనం టమాటా పచ్చడి చేసుకుంటాం కదా, అలాగేనండి ఇలాగా. ఇది ఏం పోపు గింజలు ఏం వేయకుండా నేను ఒక కేజీ టమాటాలు శుభ్రంగా కడిగేసుకుని ఇలా తీసుకున్నానండి. చూసారు కదా, ఒక ట్వంటీ థర్టీ ఉంటాయండి ఇవి. నేను తెల్లగడ్డలు అయితే ఒలిచేసుకుని గార్లిక్ ఇలా పెట్టుకున్నా. దీంట్లో మనం తయారు చేసిన కారపొడి, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు అండి. మళ్ళీ మనం సాల్ట్ వేసుకోవాలి, కరివేపాకు, కొత్తిమీర. చూడండి, పెద్ద రెండు ఆనియన్స్ తీసుకున్నానండి. కొంచెం ఆయిల్ పెట్టేసుకుని నేను కుక్కర్ పెట్టేసుకున్నా. టైం అయిపోతుంది కాబట్టి నేను కుక్కర్లో రెండు విజిల్ వేయించేసి ఉడికిచ్చేసుకుంటానండి. మెత్తగా అయిపోతుంది కర్రీ. చూసారు కదండి, ఈజీగా మనము ఇలా తయారు చేసుకున్నామంటే టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. రండి, మీకు సింపుల్గా షార్ట్లోనే చూపించేస్తున్నా. ఆనియన్స్ వేసేసుకుని ఇవి కొంచెం మనకి బ్రౌన్ కలర్ వచ్చినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. నేను చూపించలా, ఇప్పుడైతే తెచ్చేస్తా. చూసారు కదండి, ఇలా ఆయిల్లో మనము కొంచెము ఒక చెక్క వేసినానండి. ఇది దర్శన చెక్క అయితే చిన్న చెక్క వేసినా నేను దీంట్లో, మీకు చూపించలేదు కదా. ఇదిగోండి చెక్క వేసిన, టేస్ట్ బాగుంటుంది టమాటా కర్రీ అలా వేసినామంటే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసేద్దాం, ఒక స్పూన్, చిన్న స్పూన్ అండి. నేను ఫస్ట్ మర్చిపోయినా. చూడండి, ఇప్పుడు గార్లిక్ అండి, తెల్లగడ్డలు వేయడం వల్ల అంటే చాలా బాగుంటుంది కర్రీస్. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసేద్దాము, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. చూడండి, చూసుకుని వేసుకోండి, కళ్ళుప్పు వేస్తున్నాను నేను. చూసారు కదండి, ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం. చూడండి, ఇలా టమాటా కొంచెము కొత్త కొత్త ఉడికితే ఇప్పుడు మనము ఇప్పుడు దీంట్లోనే నేను ఉప్పు, కారము, ధనియాల పొడి, పసుపు వేస్తానండి. నేను ఏ మసాలాలు కూడా అయినా చాలా బాగుంటుంది ఇలా సింపుల్గా. దీంట్లో మనకి కొంచెం వాటర్ అయితే వేసేసుకొని మెత్తగా మగ్గిచ్చేసుకోవాలి. మీరు విజిల్ అన్నా పెట్టుకోండి, మూతన్నా పెట్టేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. మనకు కొంచెం గ్రేవీలా కావాలి కదండి. చూసారు కదా, ఎంత ఈజీగా మనకి టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. కొంచెం ఉడికినాకైతే చూపించేస్తాం మీకు. చూడండి, మూత పెట్టేస్తాను ఇప్పుడు నేను. చూడండి, ఈజీలో అయితే పెట్టండి, ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసేద్దాం ఫ్రెండ్స్ టమాటా కర్రీ. వావ్, చూసారు కదా తెల్లగడ్డలు ఎలా వచ్చేసినాయో మనకి. మీకు కావాలంటే ఇంకా మెత్తగా మీరు మనము పప్పు గుత్తితో రుద్దేసుకోండి, లేదనుకుంటే ఇలానే వేసేసుకోండి. చూడండి, నేను ఇప్పుడైతే కర్రీ రెడీ చేసేసినా కదా, బౌల్లోకి వేసి చూపిస్తారండి. ఎంతో టేస్టీ టేస్టీ టమాటా. చూడండి, టేస్టీ టేస్టీ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది మనకి. చూసారు కదా, తెల్లగడ్డలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇలా కలుపుకొని తినొచ్చు. మీరు ఇంకా మెత్త